చేయమన్నాడు అంటే తుమ్మకర్రతో చేయమన్నాడు. అది దేనితో చేయమన్నాడు? తుమ్మకర్ర. తుమ్మకర్రతో చేసినప్పుడు మోషే అనుకోవచ్చు, దేవుడు మంచి మంచి కర్రలు లేవా? ఉన్నాయా లేవా? గంధపు చెట్లు లేవా? ఉన్నాయా? ఎర్రచందనం లేదా? ఉన్నదా లేదా? టేకు లేదా? ఇంత మంచి మంచి కర్రలు ఉంటే దేవుడు ఎందుకని తుమ్మకర్రనే ఎన్నుకున్నాడు? ఎందుకు దానికి ముళ్ళులు ఎక్కువ? హల్లెలూయా. ఈరోజు లోకంలో ఎందరో గనులు ఉంటే, ఎందరో గొప్ప వాళ్ళు ఉంటే, అన్ని తెలుసు అని అనుకునే వాళ్ళు ఉంటే, ఏమీ తెలియదు ప్రభు అనుకుని నిన్నెందుకు ఎన్నుకుంటున్నాడు ఆయన? హల్లెలూయా. ఎందుకంటే ఆయన నిన్ను తన సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ తుమ్మకర్రకు తెలీదు అది ఎల్లప్పుడూ షెకీనా గ్లోరీని, షెకీనా మహిమని మోసేదిగా ఉంటదని. ఈరోజు నీకు తెలియకపోవచ్చు నేను ఎల్లప్పుడూ దేవుని సముఖంలో నిలిచే వ్యక్తిని అని. హల్లెలూయా. నీకు తెలియచేయటానికి ఆయన తన వాక్యాన్ని పంపించాడు. నీకు తెలియచేయడానికి కాల వర్తమానికుని పంపించాడు. నీకు తెలియచేయడానికే ఈ కాలంలో నీ కొరకు ఒక లేఖను రాసి పెట్టాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. అటువంటి తుమ్మకర్ర మోషే తీసుకున్న తర్వాత దాన్ని పెట్టిలాగా కరుణాపీఠాన్ని చేసినప్పుడు, పెట్టిలా చేసినప్పుడు మోషే అనుకుంటున్నాడు, ఇలాంటి ఇది ఇలా ఉంది చూడటానికి అనుకుంటున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే, మోషే చేసావా? చేశాను ప్రభువా. నేను చెప్పినట్టు చేసావా? నువ్వు చెప్పినట్టే చేశాను ప్రభువా. అయితే ఇప్పుడు ఆ తుమ్మకర్రకి నువ్వేం చేయాలంటే బంగారపు రేకులు పొదుగు. ఏం పొదగాలి? ఆ తుమ్మకర్ర ఇప్పుడు అంత తుమ్మకర్ర కనబడుతుంది. ఇప్పుడు ఈ తుమ్మకర్రకి ఏం చేయమన్నాడంటే బంగారపు రేకులు పొదిగించు. సరే నిజమా ప్రభా, మంచిది. ఇప్పుడు ఏం చేశాడంటే ఈ యొక్క కరుణాపీఠానికి ఏం చేశాడంటే మోషే మొత్తం బంగారపు రేకులు పొదిగించేశాడు. ఇప్పుడు ప్రజలందరూ వచ్చి చూస్తున్నప్పుడు, యాజకులు అక్కడికి వెళ్ళి చూస్తున్నప్పుడు అక్కడ వాళ్ళకి తుమ్మకర్ర కనబడట్లా. ఏం కనబడుతుంది? బంగారం కనబడుతుంది. చూస్తున్న వాళ్ళందరూ ఈ పీటని ఏమనుకుంటున్నారు? బంగారమేనా? బంగారంతో చేశారు కూడా. కానీ ఆ బంగారం లోపల ఏముంది? తుమ్మకర్ర ఉంది. ఆ తుమ్మకర్రని కప్పింది ఏంటి? బంగారం. ఆ బంగారం ఏంటో కాదు, దైవత్వం. ఆ బంగారం ఏంటో కాదు, క్రీస్తు యొక్క స్వభావం, క్రీస్తు యొక్క గుణలక్షణం. ఈరోజు తుమ్మకర్ర ఎవరో కాదు, నువ్వే. తుమ్మకర్ర మనమే. ఇప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు? పనికిరాని దానివని నువ్వు అనుకుంటున్నావు, పనికిరాని వాడు అని నువ్వు అనుకుంటున్నావు. ఆయన నువ్వు నాకు కావాలి. హల్లెలూయా. నీవు నాకు లోబడితే, నువ్వు నాకు అనుమతిస్తే నీ ముళ్ళులు తీసేస్తా, నీ వంకరలు తీసేస్తా, నిన్ను చదును చేస్తా, నిన్ను చిత్రి పడతా, నిన్ను నునుపు చేస్తా, నాకు ఉపయోగపడే పాత్రగా చేస్తా.